నమస్కారం సార్, నా పేరు గోపీకృష్ణ. మాది అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం కొలువానపాలెం అనే గ్రామం అండి. నేను గత మూడు సంవత్సరాలుగా డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తున్నానండి. ఈ సాగులో ముఖ్యంగా ఏంటంటే ఫస్ట్ నారుమడి ద్వారా సాగు చేసేవాళ్ళం. దానివలన చాలా స్ట్రగుల్స్ అది ఏర్పడేవి. ఏంటంటే కూలీల ఖర్చు కానీ గట్టిగా అదే గడ్డి అది ఎక్కువ వచ్చేసేది, నా వాటర్ అది వాటర్ కూడా ఎక్కువ వేస్టేజ్ అయిపోయేది. దానివల్ల చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. తర్వాత ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఏపీ గవర్నమెంట్ డ్రిప్ ఇరిగేషన్ ద్వారా మాకు శాంక్షన్ చేశారండి. ఈ అర ఎకరంలో డ్రాగన్ ఫ్రూట్ వేసాం. ఈ డ్రిప్ ఇరిగేషన్ పద్ధతిలో ఏంటంటే వాటర్ వేస్టేజ్ తగ్గిందండి, కూలీల ఖర్చు కూడా బాగా తగ్గింది. అంటే నారుమడులు కట్టుకునేటప్పుడు నీరు అది పెట్టుకోవడం దాని దగ్గర నుంచి కూలీల ఖర్చు చాలా ఎక్కువ ఉండేదండి. ఇప్పుడైతే ఆ ఖర్చు అయితే లేదు. ఎందుకంటే ఈ డ్రిప్ ఇరిగేషన్ వల్ల వాటర్ ఎంత కావాలంటే మొక్క అంతే తీసుకుంటుందండి. దానివల్ల చాలా వాటర్ అనేది చాలా సేవ్ అయ్యాం. ఇప్పుడు ఏంటంటే ఈ డ్రిప్ ఇరిగేషన్ వలన ఇంతకుముందు నారుమడి తడి ఆరు తడి వలన ఏంటంటే దిగుబడి అది తగ్గిపోయేదండి అసలు. అంటే కూలీల ఖర్చు ఎక్కువైపోయేది, మెయింటెనెన్స్ అదే చాలా ఎక్కువైపోయేది. తర్వాత ఫెర్టిలైజర్ వదిలినా కానీ ఇక ఎటువంటి మందులు అది కొట్టుకున్నా కానీ చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే డ్రిప్ ఇరిగేషన్ వలన మందులు కూడా అంటే ఫెర్టిలైజర్ కానీ ఎటువంటి ఎన్పికే పౌడర్స్ అలాంటివి ఏమైనా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అది ఈజీగా మనం మొక్కకి అందించే విధంగా ఉందండి డ్రిప్ ఇరిగేషన్ వల్ల. ఎందుకంటే మొక్క మొదట్లోనే కానీ మొక్క వేరు వ్యవస్థ తడిసేటట్టు కూడా ఈ డ్రిప్ ఇరిగేషన్ ఉందండి. ఇది చాలా ఉపయోగకరంగా ఉంది ఈ డ్రిప్ ఇరిగేషన్ వలన. దిగుబడి కూడా చాలా ఎక్కువ వచ్చిందండి. ఈ సంవత్సరంలో ఇంచుమించుగా ఒక ఈ అరెకరానికి ఒక రెండు టన్నులు వచ్చిందండి. ఇంకొక ఇంకో రెండు టన్నులు వస్తుందని చూస్తున్నాము. ఇంకొస్తుంది, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం, బాగా వచ్చిందండి దీనివలన. ఎన్పికే ఫెర్టిలైజర్ కానీ త్రిబుల్ నైన్టీన్ కానీ జీరో జీరో ఫైవ్ జీరో అలాంటి ఫెర్టిలైజర్ ఏదైతే ఉన్నాయో అవి ఈజీగా ఇదే డ్రిప్ లైన్ ద్వారా మనం పంపించుకోవచ్చండి. చాలా ఉపయోగకరంగా ఉంది. అలాగే నేను మ్యాక్సిమం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆర్గానిక్గా ఫాలో అవుతున్నాను. ఒక థర్టీ పర్సెంట్ ఇలాంటివి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అవి వాడుతున్నాం. ఇంకొకటి ఏంటంటే జీవామృతం, ఇదే డ్రిప్ లైన్ ద్వారా జీవామృతం ఇస్తామండి. చాలా ఉపయోగకరంగా ఉంది. ఈ డ్రిప్ లైన్స్ ఏంటంటే జీవామృతం ఉన్నా కానీ ఏమున్నా జామ్ అయ్యే పరిస్థితి ఉండదండి. చాలా ఉపయోగకరంగా ఉంది. అయితే ఈ డ్రాగన్ ఫ్రూట్ మెయింటెనెన్స్ కాస్ట్ అంటే దీనికి ఫ్రూట్కి ముందు ఎటువంటి ఖర్చు అనేది తీసుకున్నట్లయితే మనకి ఒక మెయింటెనెన్స్ ఖర్చు ఖర్చు ఒక యాభై వేల వరకు అయిందండి. అంటే కౌడంగ్ కానీ, తర్వాత మాన్యూర్స్ కానీ, ఫెర్టిలైజర్స్ కానీ, తర్వాత కూలీల ఖర్చు. అంటే అంతగా డ్రిప్ ఇరిగేషన్లో అంతగా కూలీల ఖర్చు ఉండదు.
అంటే ఎంతో కొంత ఎంతో కొంత కూలీల ఖర్చు ఉంటుంది కాబట్టి ఆ కూలీల ఖర్చుతో కలిపి ఈ అరెకరానికి యాభై వేలు ఖర్చు అయింది సార్ అది. అయితే ఇప్పటి వరకు రెండు లక్షలు వచ్చింది. ఇంకా ఇంకో రెండు టన్నులు వస్తే ఇంకో రెండు లక్షలు వస్తుందని మేము ఆలో అదే చూసుకుంటున్నాము. హెడ్ యూనిట్ కంట్రోల్ అండి ఇది. ఏంటంటే ఆ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తరపు నుంచి కొటారి కంపెనీ వాళ్ళు మాకు ఇవ్వడం జరిగింది. అక్కడ నుంచి టెక్నీషియన్ అంతా ఎక్స్ప్లెయిన్ చేశారండి. మొత్తం అంతా ఇదంతా న్యూ కంట్రోల్ అంతా ఇక్కడి నుంచి ఆపరేట్ చేస్తాం. ఎటువంటి ఫెర్టిలైజర్ కానీ, లిక్విడ్ ఫెర్టిలైజర్ కానీ, జీవామృతం కానీ ఏదైనా ఇక్కడి నుంచే ఈ పైప్ ద్వారా, ఇదే పైప్ ద్వారా మొక్కలకు వెళ్తుందండి. అంటే అదే డ్రిప్ డ్రిప్ పైపుల వరకు వెళ్తుంది ఇక్కడ నుంచి మొత్తం అంతా. దీనివల్ల ఏంటంటే నా కూలీల ఖర్చు తగ్గింది, at the same time time కూడా బాగా సేవ్ అయిందండి. టైం సేవ్ అయింది. దీనివల్ల ఏంటంటే ఎక్కువ దిగుబడి వచ్చిందండి. ఫ్లడ్ ఇరిగేషన్కి డ్రిప్ ఇరిగేషన్కి చాలా చాలా తేడా ఉంది. డ్రిప్ ఇరిగేషన్లో చాలా ఎక్కువ దిగుబడి వచ్చింది మనకి. అంటే ఇంతకుముందు అయితే ఒక టన్ను వచ్చేది, ఇప్పుడు ఈ సంవత్సరం అయితే నాలుగు టన్నుల వరకు వస్తుందండి. సో దీనివల్ల నాకు చాలా ఆనందంగా ఉంది. చాలా అంటే ఆర్థికంగా కూడా చాలా బాగా అమౌంట్ వస్తుందండి దీనివల్ల. సో ఈ డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చినందుకు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారికి చాలా ధన్యవాదాలండి. నమస్కారం.